నల్లబెల్లం నాటుసారాను సరఫరా చేస్తున్న వ్యక్తిని అరెస్టు చేసినట్లు సీఐ కృష్ణమోహన్ తెలిపారు. చిత్తూరు జిల్లా స్థానిక పెద్ద పంచాని సబ్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో నిందితుడిని మీడియా ముందు హాజరుపర్చి సీఐ కృష్ణమోహన్ వివరాలు వెల్లడించారు. రాయలపేట సమీపంలో ముగ్గురు వ్యక్తులు నాటుసారా, నల్లబెల్లంను నిల్వ చేసి ఉన్నారన్న సమాచారంతో పోలీసులు దాడులు చేయడం జరిగిందన్నారు. ఈ దాడిలో సుమారు 1,50,000 రూపాయలు విలువ చేసే 3 టన్నుల నల్లబెల్లం, 10 లీటర్ల నాటుసారాలను స్వాధీనం చేసుకోవడంతో పాటు ఓ వ్యక్తిని అరెస్టు చేయడం జరిగిందన్నారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారని, వారిని కూడా త్వరలోనే పట్టుకుని కేసు నమోదు చేయడం జరుగుతుందన్నారు. ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కృష్ణమోహన్ హెచ్చరించారు. ఈ సమావేశంలో ఎస్ఐ శ్రీనివాసులు, ఏఎస్ఐ చంద్రబాబు, సిబ్బంది పాల్గొన్నారు.
పంజాని మండలం సంబంధించి రాయలపేట, దమ్కొండపాలెం పరిసర ప్రాంతాలు మరియు ఈ దమ్కొండపాలెంకి సంబంధించి అటవీ ప్రాంతంలో ఈ నాటు సారాయి తయారీ ఎక్కువగా ఉందని చెప్పి మాకు సమాచారం రాబడింది. దాన్ని ఉద్దేశించి పంజాని ఎస్ఐ గారు వాళ్ళ టీం అంతా కూడా ఈ మధ్య కాలంలో కొన్ని రైడ్స్ చేయడం జరిగింది. కొన్ని వాష్ తయారీ చేసే ఊట, బెల్లం ఊట కూడా అంతా కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కూడా అదుపులో తీసుకొని వారిపైన కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగానే నిన్న సుమారుగా సాయంత్రము 4:30 ప్రాంతంలో ఈ మల్లికార్జున మరియు ఇంకా ఇద్దరు వ్యక్తులు రాయలపేటకి చెందిన వాళ్ళు, అంటే మల్లికార్జున వచ్చేసి రాయలపేట, మిగతా ఇద్దరు కూడా దమ్కొండపాలెం చెందిన వారు. వీళ్ళంతా కూడా ముగ్గురు కలిసి ఒక 10 లీటర్లు ఐడియా రాక్ అంటే నాటు సారాయి అమ్మటం కానీ, దానికి సంబంధించి బెల్లం సప్లై చేసి నాటు సారాయికి తయారీకి సప్లై చేయడానికి బెల్లం కూడా ఒక గోడౌన్లో పెట్టుకున్నాడని చెప్పి సమాచారం రాబడింది. దానికి సంబంధించి ఎస్ఐ పంజాని ఎస్ఐ గారు టీం అంతా కూడా పోయేసి అక్కడికి రాయలపేటకు పోయి మల్లికార్జున ఇంటి వద్ద పోయేటప్పటికి ఒక ముగ్గురు వ్యక్తులు అక్కడ ఉండి మమ్మల్ని పోలీసులను చూసి పారిపోవడం జరిగింది. అందులో ఒక వ్యక్తిని, మల్లికార్జున అనే వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఆ మల్లికార్జున విచారిస్తే ఈ నాటు సారాయి తయారు చేసే నల్ల బెల్లము అదంతా సుమారుగా ఒక 3 టన్నులు, అంటే 3075 కేజీలు ఉంటుంది. మొత్తం 41 బ్యాగులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ నాటు సారాయికి తయారీదారులకు సప్లై చేయడానికి ఇతను ఇక్కడ స్టాక్ పెట్టుకుని ఉన్నట్టుగా తెలిసింది. అదేవిధంగా తయారీ చేసిన తర్వాత కూడా వాళ్ళు తీసుకొచ్చి కొన్ని సారాయి తీసుకొచ్చి ఇక్కడ ఇతని ద్వారా కూడా అమ్మడం జరుగుతుంది. ఆ క్రమంలో వాళ్ళు అక్కడ ఉండటంతో మేము రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేసినప్పుడు వాళ్ళు తప్పించుకొని పారిపోయారు. ఇతను మాత్రం మనకు
నాటు సారాని చుట్టుపక్కల గ్రామాలకి తరలిస్తున్నారని చెప్పేసి ఎక్సైజ్ అధికారులు కూడా ఇంటిమేషన్ ఇచ్చారు సార్. ఆ సైడ్ వాళ్ళు అసలు పట్టించుకోవడం లేదని చెప్పేసి స్థానికులు చాలా మంది ఇబ్బంది పడ్డారు.
అదే నిజమే, వాస్తవమే. ఇక్కడ అంతా కూడా చుట్టుపక్కల దమ్ముకొండపాలెం అటవీ ప్రాంతంలో ఎక్కువగా నాటుసారాయి తయారీ కేంద్రాలు ఉన్నాయి. మా ఎస్ఐ గారు అంతా పోయేసి దాన్ని అంతా కూడా వాష్ అంతా కూడా బట్టీలన్నీ కూడా పాల్గొట్టడం జరిగింది. దానికి సంబంధించిన వాష్ అంతా కూడా ధ్వంసం చేయడం జరిగింది. కొన్ని కేసులు కూడా 2-3 కేసులు కూడా ఈ మధ్య కాలంలో పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఇది ఈ రోజు మనము ఈ మల్లికార్జున ఇంటికి పోయి డిఎస్పీ గారి పర్మిషన్తో సర్చ్ ప్రొసీడింగ్స్ తీసుకొని అక్కడ గోడలో తనిఖీ చేస్తే మొత్తం 41 బస్తాలు, ఒక్కొక్క బస్తా వచ్చేసి 75 కేజీలు ఉంటుంది. నల్ల బెల్లము ఇదంతా కూడా నాటు సారా తయారీకి ఉపయోగించే బెల్లం అని చెప్పి తెలిసింది. అతని వద్ద నుండి ఇంకో 10 లీటర్లు సారాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా మా స్వాధీనం చేసుకొని అతను ప్రజెంట్ అయితే మల్లికార్జున అన్న వ్యక్తిని రాయలపేట చెందిన అతను అరెస్ట్ చేయడం జరిగింది.
ఎంతమంది అరెస్ట్ చేశారు సార్? ఎంతమంది అరెస్ట్
ఇంకా ఇద్దరు వ్యక్తులు పరారీలో ఉన్నారు. వారిని కూడా త్వరలో పట్టుకొని రిమాండ్ చేస్తాం.
సార్? పేరు చెప్పండి సార్.
వాళ్ళ పేర్లు చెప్తాను, ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి.
Sir value
value మొత్తం వచ్చేసి 1,50,000 ఉంటుంది బెల్లం, నల్ల బెల్లం.
సార్, నాటు సార్, నాటు సార్.
నాటుసారే అదంతా 3,000 ఉంటుంది. 3,000 10 లీటర్లే కాబట్టి.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.